ఈ వీడియోలో మనం మార్చి 30 నుండి April 4 వరకు గల ఇంపార్టెంట్ Current Affairs గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం లేదా వరల్డ్ ఆటిజం అవేర్నెస్ డేను ఏ రోజున నిర్వహిస్తారు? Correct answer option B April 2. ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం April 2న నిర్వహిస్తారు. ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం 2025 థీమ్ వచ్చేసి advancing neurodiversity and the UN sustainable development goals. Next question, అంతర్జాతీయ యోగా దినోత్సవం లేదా international day of yoga 2025 theme. Correct answer option D yoga for one earth one health. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 థీమ్ను ప్రకటించారు. Yoga for one earth one health అనేది అంతర్జాతీయ యోగా దినోత్సవం 2025 థీమ్. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జూన్ 21న జరుపుకుంటారు. మొట్టమొదటి యోగా దినోత్సవాన్ని 2015 జూన్ 21న నిర్వహించారు. Next question, the great conciliator Lal Bahadur Shastri and the transformation of India పుస్తక రచయిత. Correct answer option D Sanjay Chopra. గొప్ప దేశభక్తుడు, నిస్వార్థ నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు 1904 అక్టోబర్ 2న జన్మించారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు దేశ రెండవ ప్రధానిగా 1964 నుంచి 66 వరకు పనిచేశారు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్నిచ్చారు. తాష్కెంట్లో 1966 జనవరి 11న మరణించారు. మరణానంతరం భారతరత్న పురస్కారాన్ని పొందిన మొదటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం ఆయన. లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవిత విశేషాల గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది. ఆ మహనీయుడి గురించి అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో పిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, టైగర్ ట్రయంఫ్ అనేది ఏ రెండు దేశాల త్రివిధ దళాల సంయుక్త విన్యాసం?
Correct answer option D Bharat మరియు అమెరికా. భారత్, యుఎస్ దేశాల త్రివిధ దళాలతో నిర్వహిస్తున్న టైగర్ ట్రయంఫ్ 25 నాలుగో ఎడిషన్ విన్యాసాలు ఏప్రిల్ 1వ తేదీ విశాఖలోని తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రంలో ప్రారంభమయ్యాయి. భారత్, రష్యా దేశాల సంయుక్త నావికాదళ విన్యాసం ఇంద్ర 14వ ఎడిషన్ మార్చి 28 నుంచి ఏప్రిల్ 2 వరకు చెన్నైలో నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, కామన్వెల్త్ నూతన సెక్రటరీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option C Shirley Botchwey. Commonwealth 7వ సెక్రటరీ జనరల్గా షెర్లీ బోచ్వే బాధ్యతలు స్వీకరించారు. ఆఫ్రికా నుంచి ఈ పదవిని చేపట్టిన తొలి మహిళగా ఆమె చరిత్ర సృష్టించారు. షెర్లీ బోచ్వే ఘనా దేశానికి చెందినవారు. కామన్వెల్త్ సెక్రటరీ జనరల్గా నియమితులైన మొదటి మరియు ఏకైక భారతీయుడు కమలేష్ శర్మ. కమలేష్ శర్మ కామన్వెల్త్ 5వ సెక్రటరీ జనరల్గా 2008 నుంచి 2016 వరకు పనిచేశారు. Reserve Bank of India RBI deputy గవర్నర్గా పూనం గుప్తా నియమితులయ్యారు. ప్రస్తుతం ఆమె National Council of Applied Economic Research director జనరల్గా ఉన్నారు. ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా 3 ఏళ్ల పాటు పూనం గుప్తా పనిచేయనున్నారు. ఆర్బీఐ ప్రస్తుత governor Sanjay Malhotra. Pension Fund Regulatory and Development Authority నూతన చైర్పర్సన్గా శివసుబ్రహ్మణ్యన్ రామన్ను ప్రభుత్వం నియమించింది. పిఎఫ్ఆర్డిఏ స్థాపించబడిన సంవత్సరం 2003. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం ఐఓసి అధ్యక్షురాలిగా జింబాబ్వేకు చెందిన విఖ్యాత స్విమ్మర్, ప్రస్తుతం జింబాబ్వే ప్రభుత్వంలో క్రీడల మంత్రిగా ఉన్న క్రిస్టీ కోవెంట్రీ ఎన్నికయ్యింది. ఈ ఘనత సాధించిన తొలి మహిళగా, తొలి ఆఫ్రికా వ్యక్తిగా ఆమె నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు 2025కు ఆతిథ్యమిచ్చిన దేశం? Correct answer option C Thailand. 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు 2025 థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఏప్రిల్ 2 నుండి 4 వరకు నిర్వహించారు. 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు 2025 థీమ్ వచ్చేసి Prosperous, Resilient and Open BIMSTEC.
బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ 2025ను గుజరాత్లోని గాంధీనగర్లో ఫిబ్రవరి 7 నుంచి 11 వరకు నిర్వహించారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు 2025 థాయిలాండ్లోని బ్యాంకాక్లో, బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ 2025ను గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించారు. ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సదస్సు 2025 కోసం థాయిలాండ్ పర్యటనకు వెళ్లిన ప్రధాని మోదీ ఆ దేశ ప్రధాని పీటోంగ్టార్న్ షినవత్రాతో భేటీ అయ్యారు. పర్యాటకం, విద్య, పెట్టుబడులు, సాంస్కృతిక వ్యవహారాలు సహా పలు రంగాల్లో పరస్పర సహకారాన్ని పెంచుకోవడంపై విస్తృతంగా చర్చించారు. విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రత సలహాదారు అజిత్ దోవల్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. భారత్ థాయిలాండ్లది శతాబ్దాల నాటి బంధమని మోదీ అన్నారు. థాయ్ ప్రజల జీవితాల్లో రామాయణం భాగమని పేర్కొన్నారు. బౌద్ధమతం వ్యాప్తి ఇరు దేశాల పౌరులను అనుసంధానించిందని వ్యాఖ్యానించారు. తన పర్యటన నేపథ్యంలో రామాయణ కుడ్య చిత్రాల ఆధారంగా పోస్టల్ స్టాంప్ను థాయిలాండ్ విడుదల చేసినందుకు మోదీ కృతజ్ఞతలు తెలిపారు. మోదీకి త్రిపీఠిక లేదా బుద్ధుడి బోధనలను షినవత్ర బహూకరించారు. ప్రధాని మోదీ April 4న బిమ్స్టెక్ సదస్సులో పాల్గొన్న అనంతరం థాయిలాండ్ నుంచి శ్రీలంక పర్యటనకు వెళ్తారు. శ్రీలంకలో మొత్తం 3 రోజుల పాటు మోదీ పర్యటన సాగనుంది. బ్యాంకాక్ డిక్లరేషన్ ద్వారా 1997 జూన్ 6న బిమ్స్టెక్ స్థాపించబడింది. బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. BIMSTEC ప్రధాన కార్యాలయం లేదా శాశ్వత సచివాలయం బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉంది. బిమ్స్టెక్లోని సభ్య దేశాల సంఖ్య 7. అవి Bangladesh, Bhutan, India, Myanmar, Nepal, Sri Lanka, Thailand. Next question, Miami Open 2025 మహిళల సింగిల్స్ విజేత? Correct answer option B Aryna Sabalenka. Miami Open 2025 మహిళల సింగిల్స్ విజేతగా Belarus tennis stars Aryna Sabalenka నిలిచింది. ఫైనల్లో అమెరికా క్రీడాకారిణి జెసికా పెగులాపై విజయం సాధించింది. మయామి ఓపెన్ 2025 పురుషుల సింగిల్స్ విజేతగా చెక్ రిపబ్లిక్ క్రీడాకారుడు జాకుబ్ మెన్సిక్ నిలిచాడు. ఫైనల్లో సెర్బియా దిగ్గజం నోవాక్ జకోవిచ్పై విజయం సాధించాడు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉచిత సన్నబియ్యం పథకాన్ని ఎక్కడ ప్రారంభించారు? Correct answer option C Huzur Nagar.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉచిత సన్నబియ్యం పథకాన్ని సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో మార్చి 30న ప్రారంభించారు. వరంగల్ చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు లేదా GI tag లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ నుంచి ధృవీకరణ పత్రం అందిందని శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయ ఉపకులపతి దండా రాజిరెడ్డి తెలిపారు. తెలంగాణ నుంచి GI tag పొందిన 18వ ఉత్పత్తి ఇది. తెలంగాణ నుంచి GI tag పొందిన మొదటి ఉద్యానవన ఉత్పత్తి వరంగల్ చపాటా మిర్చి. తమిళనాడుకు చెందిన 6 ఉత్పత్తులకు ఇటీవల GI tag లభించింది. అవి: 1 పన్రుతి పాలపజం లేదా జాక్ ఫ్రూట్, 2 పన్రుతి జీడిపప్పు, 3 పులియాంగుడి యాసిడ్ లైమ్, 4 చెట్టికులం చిన్న ఉల్లిపాయ, 5 విరుద్నగర్ సాంబావతల్ లేదా ఎండిన ఎర్ర మిరపకాయలు, 6 రామనాడు చితిరైకర్ రైస్. ఇటీవల GI ట్యాగ్ను పొందిన ఉత్పత్తులకు సంబంధించి మన ఛానల్లో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో పిన్ చేయబడింది. ఆదిలాబాద్ జిల్లాలోని ఏజెన్సీ కేంద్రమైన ఉట్నూర్లో తయారు చేసే ఇప్ప పువ్వు లడ్డూలపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసల వర్షం కురిపించారు. మన్ కీ బాత్ 120వ ఎపిసోడ్లో మోదీ ప్రత్యేకంగా ఇప్ప పువ్వు లడ్డూను ప్రస్తావించారు. ఆదివాసీ మహిళలు వీటి తయారీతో గిఫ్ట్ ఆఫ్ నేచర్గా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు. అధిక పోషకాలు కలిగిన ఈ లడ్డూ తయారీని ప్రత్యేకంగా అభినందించారు. ప్రధాని మోదీ ప్రశంసల వల్ల ఇప్పపువ్వు లడ్డూకు జాతీయ స్థాయిలో ప్రాచుర్యం లభించినట్లయింది. భారీ భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్కు యుద్ధ ప్రాతిపదికన సహాయ సామాగ్రి తదితరాలు అందజేసేందుకు భారత్ ఆపరేషన్ బ్రహ్మను చేపట్టింది. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా 625 మెట్రిక్ టన్నుల మానవతా సాయం, విపత్తు నివారణ సామాగ్రిని మయన్మార్కు అందించినట్లు భారత విదేశాంగ తెలిపింది. భారత నావికాదళ అమ్ముల పొదిలో మరో అస్త్రం చేరింది. శత్రుదేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు రూపొందించిన water drone high endurance autonomous under water వెహికల్ను భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO విజయవంతంగా పరీక్షించింది. భూ ఉపరితలంపై, నీటిలోనూ పరీక్షలను నిర్వహించినట్లు తెలిపింది. ఈ పరీక్షలో వెహికల్ సోనార్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు మెరుగ్గా పనిచేసినట్లు పేర్కొంది.
భూతల, సముద్ర జలాల్లో పనిచేసే ఈ డ్రోన్ శత్రు దేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు వీలుంటుందని డిఆర్డిఓ పేర్కొంది. 6 టన్నుల బరువు ఉండే ఈ వాటర్ డ్రోన్ పొడవు 9.75 మీటర్లని తెలిపింది. గంటకు గరిష్టంగా 14 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగల సామర్థ్యమున్న ఇది 300 మీటర్ల లోతు వరకు వెళ్ళగలదు.